Hello friends, మన భారతీయ జీవిత బీమా సంస్థ LIC ఆఫ్ ఇండియా కొత్త పాలసీని ప్రవేశపెట్టింది, Navajeevan Shree plan number nine one two. ఇంతకుముందు జీవన్ శ్రీ పాలసీ ప్రవేశపెట్టినప్పుడు అద్భుతమైన రిటర్న్స్ మన LIC ఆఫ్ ఇండియా ఇచ్చింది. ఇప్పుడు అదే పేరుతోటి నవజీవన్ శ్రీ ప్లాన్ని ప్రవేశపెట్టింది. దీంట్లో గ్యారంటీడ్ అడిషన్ ఉంది. ప్రారంభ తేదీ నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు. Non linked limited payment individual saving plan అన్నమాట. షేర్ మార్కెట్తో ఎలాంటి సంబంధం ఉండదు. దీంట్లో పాలసీ తీసుకునేందుకు అర్హత కనీస బీమా మొత్తము ఐదు లక్షలు ఉండాలి. దీంట్లో గరిష్ట బీమా మొత్తము నో లిమిట్. మన ఆర్థిక స్తోమతని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి ఎంతైనా తీసుకోవచ్చు. ప్రీమియం పేయింగ్ టర్మ్ చూసినట్లయితే దీంట్లో తక్కువ ప్రీమియం సిక్స్ ఇయర్స్ కూడా పెట్టుకోవచ్చు. Six years, eight years, ten years, twelve years డబ్బులు కట్టే పీపీటీ ప్రీమియం పేయింగ్ టర్మ్ పెట్టుకోవచ్చు. పాలసీ టర్మ్ చూసినట్లయితే సిక్స్ ఇయర్స్కు టెన్ ఇయర్స్, ఎయిట్ ఇయర్స్కు ఫిఫ్టీన్ ఇయర్స్, టెన్ ఇయర్స్కు ఫిఫ్టీన్ ఇయర్స్, ట్వెల్వ్ ఇయర్స్కు సిక్స్టీన్ ఇయర్స్. గరిష్ట పాలసీ టర్మ్ ట్వంటీ ఇయర్స్, అన్నిటికీ ట్వంటీ ఇయర్స్. ట్వంటీ ఇయర్స్ ఉంటే మనం ఏ ప్రీమియం పేయింగ్ టర్మ్ అయినా తీసుకోవచ్చు. ఆరు తీసుకోవచ్చు, ఎనిమిది తీసుకోవచ్చు, పది తీసుకోవచ్చు, పన్నెండు తీసుకోవచ్చు. కనిష్ట వయస్సు దీంట్లో అన్నిటికీ ముప్పై రోజులు. చిన్న పిల్లల దగ్గర నుంచి ముప్పై రోజుల పిల్లల దగ్గర నుంచి అందరికీ ఈ పాలసీ తీసుకోవచ్చు. గరిష్ట వయస్సు చూసినట్లయితే టెన్ సిక్స్ దాంట్లో సిక్స్టీ ఇయర్స్ ఉంది, ఫిఫ్టీన్ ఎయిట్ దాంట్లో సిక్స్టీ ఇయర్స్ ఉంది, ఫిఫ్టీన్ సిక్స్ టెన్ దాంట్లో సిక్స్టీ ఇయర్స్ ఉంది, సిక్స్టీన్ ట్వెల్వ్ దాంట్లో ఫిఫ్టీ నైన్ ఉంది. అంటే సెవెంటీ ఫైవ్ ఇయర్స్కి పాలసీ అయిపోవాలన్నమాట. అయితే దీన్ని ఒక ఉదాహరణతోటి మనం తెలుసుకుందాం. వయస్సు ఇరవై సంవత్సరాలు అనుకుందాం, బీమా మొత్తం ఐదు లక్షలు అనుకుందాం, ప్రీమియం పేయింగ్ టర్మ్ పీపీటీ పన్నెండు సంవత్సరాలు కడతాడు అనుకున్నాం, పాలసీ టర్మ్ ట్వంటీ ఇయర్స్. వయస్సు ట్వంటీ కదా, ట్వంటీ ఇయర్స్ మనం దీంట్లో ట్వెల్వ్ ఇయర్స్ ప్రీమియం కడతాడు అన్నమాట. ఎయిట్ ఇయర్స్ వరకు కట్టాల్సిన అవసరం ఉండదు. ట్వంటీ ఇయర్స్ తర్వాత ఏజ్ ఫార్టీ అవుతుంది కదా, ఫార్టీ ఇయర్స్కు మెచ్యూరిటీ వస్తుంది, పాలసీ యొక్క మెచ్యూరిటీ అమౌంట్ వస్తుంది. దీంట్లో ప్రీమియం చూసినట్లయితే forty seven thousand three hundred plus G S T కట్టాల్సి ఉంటుంది సంవత్సరానికి ఒకసారి. కట్టిన మొత్తం ప్రీమియం పాలసీ టర్మ్ అయిపోయే ట్వెల్వ్ ఇయర్స్ మనం కట్టేది ఎంత అంటే five lakhs sixty seven thousand six hundred without G S T.
మనం అమౌంట్ కడతాం. అయితే మెచ్యూరిటీ నాటికి బీమా మొత్తము అంటే ఐదు లక్షలు తీసుకున్నాం కదా, ఐదు లక్షల బీమా మొత్తం ప్లస్ గ్యారంటీడ్ అడిషన్, మనకు గ్యారంటీగా ఇంత అమౌంట్ అని కలుస్తుంది. ఆ అమౌంట్ మనకు ముందే తెలుస్తుంది ఎంత వస్తుందో. అయితే గ్యారంటీడ్ అడిషన్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. For policy term policy term పది నుంచి పదమూడు సంవత్సరాలు ఉన్నట్లయితే eight point five percent, fourteen నుంచి సెవెంటీన్ ఇయర్స్ అయితే నైన్ పర్సెంట్, ఎయిటీన్ నుంచి ట్వంటీ ఇయర్స్ అయితే నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్. ఈ పాలసీలో గ్యారంటీ అడిషన్ ప్రతి సంవత్సరం కట్టిన ప్రీమియంపై ఇవ్వబడుతుంది. గ్యారంటీడ్ అడిషన్ ఒక సంవత్సరం ప్రీమియం కడితే ఒక సంవత్సరం ప్రీమియంపై, రెండు సంవత్సరాలు కడితే రెండు సంవత్సరాల ప్రీమియంపై, మూడు సంవత్సరాలు కడితే మూడు సంవత్సరాల ప్రీమియం మొత్తంపై, ఇలా ప్రతి సంవత్సరం మనం డబ్బులు కడుతూ ఉంటాం కదా, ప్రీమియం పెరుగుతూ ఉంటుంది, దాని మీద ఇది ఇంట్రెస్ట్ యాడ్ అవుతుంది యాడ్ అవుతుంది annual premium. Guaranteed addition premium కట్టిన రోజులు కాకుండా పాలసీ టర్మ్ పూర్తి అయ్యే వరకు కలపబడుతుంది. అన్నమాట. క్యాలిక్యులేషన్స్ చూసినట్లయితే దీంట్లో ఫస్ట్ ఇయర్ సపోజ్ మనం క్యాలిక్యులేషన్ చూద్దాం. Tabular annual premium forty seven thousand three hundred కదా, ఈ నలభై ఏడు వేల మూడు వందలకు nine point five percent add చేస్తే thousand four ninety three rupees fifty N P add అవుద్ది అన్నమాట. తర్వాత సెకండ్ ఇయర్లో మనం ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ రెండు కట్టి ఉంటాం కదా, forty seven thousand six three hundred forty seven thousand three hundred ninety four thousand six hundred అవుద్ది అన్నమాట. దాని మీద మనకు నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే eight thousand nine eighty seven add అవుతుంది, కలుస్తుంది. అలాగనే total guarantee addition at the end of second policy year పదమూడు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు మొత్తం కలుస్తుంది ఫస్ట్ ఇయర్ది సెకండ్ ఇయర్ది. అలాగనే third year tabular premium forty seven thousand three hundred కదా, మూడు సార్లు కడతాం కదా, లక్ష నలభై ఒక్క వెయ్యి తొమ్మిది వందలు కడతాం కదా, దీని మీద పదమూడు వేల నాలుగు వందల ఎనభై అంటే total addition at the end of third year మూడో సంవత్సరం అయిపోయిన నాటికి ఇరవై ఆరు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు. అలా ప్రతి సంవత్సరం ఫోర్త్ ఇయర్లో, ఫిఫ్త్ ఇయర్లో, సిక్స్త్ ఇయర్లో, ట్వెల్వ్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్కు మనం ఎంత అమౌంట్ కడతామో వాటి దాని మొత్తానికి మనకు nine point five percent add అవుద్ది. ప్లస్ ట్వెల్త్ ఇయర్ నుంచి ట్వంటీ ఎయిత్ ఇయర్ వరకు కూడా అమౌంట్ యాడ్ అవుతా పోతుంది పాలసీలో. మెచ్యూరిటీ అప్పుడు ఇది ఐదు లక్షల బీమా మొత్తం మనం చేసాం, గ్యారంటీ అడిషన్ ఏమో ఏడు లక్షల ఎనభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల డెబ్బై రూపాయలు కలుస్తుంది. దీంట్లో టోటల్గా పన్నెండు లక్షల ఎనభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల డెబ్బై రూపాయలు మెచ్యూరిటీ అమౌంట్ వస్తుంది. గ్యారంటీ అడిషన్ LIC వారి బెనిఫిట్ ఇల్లస్ట్రేషన్ చార్ట్లో కూడా చూడవచ్చు, మనకు అఫీషియల్ చార్ట్ ఉంటుంది, దాంట్లో కూడా మనం చూడవచ్చు గ్యారంటీ అడిషన్ ఎంత ఉంటుందో. గ్యారంటీ అంటే గ్యారంటీ LIC లో. ఇన్ కేస్ ఆఫ్ డెత్, ఒకవేళ మధ్యలో చనిపోయింది అనుకోండి, అప్పుడే డబ్బులు ఎలా వస్తాయో చూద్దాం.
టూ ఆప్షన్స్ ఉంటాయి దీంట్లో, మరియు బీమా మొత్తం ఉంటుంది. దేంట్లో డబ్బులు ఎక్కువ వస్తే అవి ఇవ్వబడతాయి. ఆప్షన్ వన్లో ఎట్లా అంటే seven times of annual premium తీసుకుంటారు, ఆర్ బేసిక్ సమ్ అష్యూర్డ్ అంటే ఐదు లక్షలు తీసుకున్నాం కదా, అది ఏది ఎక్కువ అయితే అది. రెండో ఆప్షన్లో ten times of annual premium తీసుకుంటారు. తర్వాత ఏది ఎక్కువ ఐదు లక్షలు బేసిక్ సమ్ అష్యూర్డ్ తీసుకుంటారు, ఏది ఎక్కువ అయితే అది ఇస్తారన్నమాట దీంట్లో. అలాగనే ఈ ఆప్షన్స్ పాలసీ తీసుకునేటప్పుడు ఎంచుకోవాలి, తర్వాత మార్చుకుందామంటే మార్చుకోవడానికి వీలు ఉండదు. పాలసీ తీసుకునేటప్పుడే మనం ఆప్షన్ వన్ కావాలా ఆప్షన్ టూ కావాలా అని డిసైడ్ చేసుకోవాలన్నమాట. ఆప్షనల్ రైడర్స్ ఏమేమి ఉంటాయో బెనిఫిట్స్ దీంట్లో చూద్దాం. మనం కొన్ని ఆప్షనల్ రైడర్స్ కొంత అమౌంట్ కట్టి తీసుకోవాలి. దీంట్లో accident, death and disability benefit rider తీసుకోవచ్చు మనం. తర్వాత యాక్సిడెంట్ బెనిఫిట్ రైడర్ తీసుకోవచ్చు, యాక్సిడెంట్ బెనిఫిట్ అన్నమాట. టర్మ్ అష్యూరెన్స్ రైడర్ తీసుకోవచ్చు దీంట్లో. తర్వాత premium waiver benefit, premium waiver benefit చిన్నపిల్లలకు పాలసీ ఇచ్చినప్పుడు తీసుకుంటే ఏమైందంటే, ఇది యాడ్ అయితే యాడ్ చేస్తే ఏమైందంటే వాళ్ళ ఫాదర్ డబ్బులు కట్టే అతను చనిపోతే ఇక డబ్బులు కట్టాల్సిన అవసరం ఉండదు. పాలసీ బెనిఫిట్స్ అన్నీ లాస్ట్లో ఏ విధంగా డబ్బులు కడతా ఉంటే వస్తాయో అలా ఆ విధంగా వస్తూనే ఉంటాయి. డబ్బులు మాత్రం కట్టాల్సిన అవసరం ఉండదు ప్రీమియం వేవర్ బెనిఫిట్ తీసుకుంటే. మోడ్ ఆఫ్ ప్రీమియం చూసినట్లయితే yearly, half yearly, quarterly, monthly ఉంటుంది. మంత్లీ అయితే నాచ్ కట్టాలి. పాలసీ లోన్, పాలసీ సరెండర్ ఒక సంవత్సరం ప్రీమియం కట్టిన తర్వాత. Thank you friends, all the best. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి. God bless you all.